Hi friends, welcome back. ప్రపంచ కప్ లాంటి టోర్నీలో విరాట్ కోహ్లీది తిరుగులేని రికార్డు. మిగతా జట్టంతా విఫలమైనా అతను నిలుస్తాడని పేరు. లాస్ట్ ఇయర్ వన్డే ప్రపంచ కప్లో కూడా అతను అద్భుత ప్రదర్శన చేశాడు. ఐపీఎల్ నుంచి గొప్ప ఫామ్తో T20 ప్రపంచ కప్లో అడుగుపెట్టడంతో ఈ టోర్నీలో అదరగొడతాడని అనుకున్నారు అభిమానులు. కానీ అనూహ్యం, వరుసగా వైఫల్యాలే. గ్రూప్ దశలో 3 మ్యాచ్లాడి చేసింది 5 పరుగులే. సూపర్ 8లోనూ ప్రదర్శన అంతంత మాత్రమే. సెమీఫైనల్లో అయినా ఆడతాడనుకుంటే అక్కడా నిరాశే. ఫైనల్లో అతడి మీద ఆశలే లేవు. అయితే విరాట్ ఫెయిల్యూర్ గురించి కెప్టెన్ రోహిత్ ని అడిగితే, విరాట్ స్థాయి ఏంటో మాకు తెలుసు, ముఖ్యమైన మ్యాచ్లో అతను ఎలా ఆడుతాడో తెలుసు, బహుశా ఫైనల్ కోసం అతను తన ఉత్తమ ప్రదర్శనను దాచుకున్నాడేమో అన్నాడు. కెప్టెన్ మాటలను నిజం చేస్తూ కోహ్లీ నిజంగానే ఫైనల్లో ఉత్తమ ప్రదర్శన చేశాడు. ఆత్మవిశ్వాసంతో ఇన్నింగ్స్ ను ఆరంభించి పరిస్థితులకు తగ్గట్లు ఆచితూచి ఆడి ఆపై చివర్లో చెలరేగి ఇన్నింగ్స్ కి మంచి ముగింపునిచ్చాడు విరాట్. 50 రన్స్ పూర్తయ్యే వరకు విరాట్ వేగంగా ఆడకపోవడం అభిమానులకు కొంత అసహనం తెప్పించి ఉండొచ్చు. కానీ భారత్ 34/3 వికెట్లతో నిలిచిన దశలో ఇంకొక వికెట్ పడితే జట్టు ఎంత ఇబ్బంది పడేదన్నది ఊహించడం కష్టం. షాట్ల కోసం ప్రయత్నించి వికెట్ ఇస్తే ఏమవుతుందో తెలిసే కోహ్లీ ఆ సాహసం చేయలేదు. ఓ ఎండులో విరాట్ పాతుకుపోయి వికెట్ల పతనాన్ని అడ్డుకోవడం వల్ల అక్షర్కి షాట్లు పడే అవకాశం దక్కింది. మ్యాచ్ చివరి ఓవర్లకు వచ్చాక విరాట్ షాట్లకు ప్రయత్నించి విఫలమైన ఆఖర్లో మాత్రం అదరగొట్టాడు. అంతకుముందు జరిగిన నష్టాన్ని భర్తీ చేశాడు. దీంతో భారత్ మెరుగైన స్కోరుతో ఇన్నింగ్స్ ని ముగించింది. ఫైనల్ గా వరల్డ్ కప్ ని సాధించింది. ఇది విరాట్ చేసిన మాయాజాలం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Signing off me VK Cinematics. Thank you.